హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఆంధ్ర స్టైల్లో చేమదుంపల పులుసు అనమాట. ఇది తయారు చేయడానికి ఒక అరకిలో చేమదుంపలు తీసుకొని నీట్గా కట్ చేసుకొని ఉడికించుకొని నీట్గా కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. దీనికి తా కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కరివేపాకు, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు, శనగపప్పు, మినప్పప్పు, అలా పోపు దినుసులు అనమాట. దీన్ని ప్రిపేర్ చేసుకునే విధానం. ఇప్పుడు మూకుట్లో నూనె పోసుకొని ఇప్పుడైతే ఇందులో ఈ పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇందులో కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. బాగా కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం టమాటాలు వేసుకోవాలంట. రెండు టమాటాలు టమాటాలు వేసిన తర్వాత కాస్తంత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో రెండు స్పూన్లు కారం కూడా వేసుకోవాలన్నమాట. టమాటా అయితే మగ్గిందండి బాగా. ఇప్పుడైతే ఇందులో చిన్న చీనదుంపలు వేసేసుకోవడమే. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే దీంట్లో చింతపండు మగ్గు తీసుకుని వేసుకోవాలండి. ఇదే కప్పుతో వాటర్ కూడా పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసిన తర్వాత చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలండి. పులుసు అయితే మరగనిద్దాం. ఇప్పుడు ఇందులో కాస్తంత మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అయితే మూత తీసి చూద్దాం. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. ఓకేనా? బాయ్ అండి.